అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ పేక మేడలు 4వ భాగం. రచన రంగనాయకమ్మ గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? ఒకసారి నేను సరదా పడి సినిమా చుట్టానికి వెళ్ళానమ్మా. అప్పుడే సినిమాలు కొత్తగా వచ్చిన రోజులు. సినిమాకి వెళ్ళటం అంటే ఆ రోజుల్లో తప్పు పనిలాగా ఉండేది. మీ తాతగారికి అస్సలు గిట్టేది కాదు. ఒకరోజున ఆయన పొరుగురు వెళ్ళారు కదా అని నలుగురితో పాటు నేను బయలుదేరాను. తీరా పట్టుమని 10 బొమ్మలు చూడలా. ఆయన ఊరు నుంచి వచ్చి నా కోసం సినిమా డేరా దగ్గరకు వచ్చేశారు. నువ్వు నిజంగా నమ్మవు కానీ ఈ జుట్టు ముడి పట్టుకుని 10 మందిలోంచి ఈడ్చుకొచ్చి భోగం ఆటలు చూస్తావటే మొండ అంటూ వీధి పొడుగున తన్నుకుంటూ తీసుకొచ్చారు. ఇంట్లో పెట్టి స్పృహ తప్పే వరకు కొట్టారు. ఆ భయంతో నేను పెద్ద కాయలా పడ్డాను అని బామ్మగారు సునాయాసంగా చెప్తూ ఉంటే నా ఒళ్ళు జలధరించింది. నేను భరించేవి అలాంటి అవమానాలే. అయినా బామ్మగారిని అడిగాను, బామ్మగారు అంత అవమానం ఎలా భరించారు మీరు అని. భరించక ఏం చేస్తామమ్మా, అయినా అవమానానికి ఏముంది, మొగుడు పెళ్ళాన్ని కాకపోతే ఎవరిని కొడతాడు, ఎవళ్ళనో ఒకళ్ళని కొట్టి తీరాలా అంది. కాదనుకో, నేను తప్పు చేశాను, ఆయనకి గిట్టదని తెలిసి కూడా వెళ్ళాను. కోపం కొద్దీ 4 వేశారు, పోనీద్దు, ఏం పోయింది, పడ్డవాళ్ళం చెడ్డవాళ్ళం కాదు అనేసింది బామ్మగారు. చూసావా ఆనాటి స్త్రీని, ఆ భావాలని ఆవిడతో అన్నాను. బామ్మగారు మీరు చేసింది తప్పు కాదండి అంటే ఆవిడ చాలాసేపు ఒప్పుకోలేదు. భర్తకిష్టం లేని పని చేశానని అది తప్పేనని వాదించింది ఆమె. బామ్మగారికి నాకు కొన్ని వందల రెట్ల తేడా ఉంది. మీ బావ నన్ను పుస్తకాలు చదవకూడదని శాసిస్తే నేను వినను. ఎదురుగా చదివే ధైర్యం లేకపోతే రహస్యంగా అయినా చదువుతాను. ఇప్పుడు వచ్చిన చిక్కేమిటంటే ఆడది ఆలోచించడం నేర్చుకుంది, కొన్ని స్వంత అభిప్రాయాలు ఏర్పరచుకుంటోంది. నిరంకుశంగా పాలించే తాతగారి వంటి మగవాళ్ళు ఇంకా ఉన్నారు కానీ ఆ పరిపాలనను ఆమోదించే బామ్మగారి వంటి ఆడవాళ్లు లేరు. అందుకే ఈనాటి కాపురాలు సనాతన పద్ధతులతోనూ గడపటం లేదు, అధునాతన భావాలతోనూ జరగటం లేదు. బాను అలాగా ఏమిటేమిటో చెప్తూనే ఉంటుంది వెళ్ళినప్పుడల్లా. ఇక ప్రతి ఆదివారం లైబ్రరీ పుస్తకాలు తీసుకెళ్ళిచ్చి బానుని చూసి వస్తున్నాను. ఎప్పటికప్పుడు విశేషాలన్నీ తెలుసుకుంటున్నాను. ఒకసారి నేను ముందు గదిలో కూర్చుని అల్లుడికి రంగు బొమ్మల పుస్తకం చూపిస్తున్నాను. బాను బావకు అన్నం వడ్డిస్తోంది. 2 నిమిషాల్లోనే అతనేదో కేకలేస్తున్నట్టుగా వినిపించింది. నేను తుళ్ళి పడ్డాను. నీ ధ్యాస అసలు ఇంటి పనుల మీద ఉందా? ఇంత ఉడకేసి గుప్పెళ్ల కొద్దీ ఉప్పు కారం పులిమేసి నా మొహాన్ని తగలేస్తున్నావు. హోటల్ వాడినయ్యం కమ్మగా కడుపు నిండా పెడతాడు. ఒక పూట నువ్వు తృప్తిగా వంట చేశావా? నీకసలు సిగ్గే ఇట్లా?
కట్టుకున్న వాడికి కడుపు నిండా అన్నం పెట్టకపోతే ఎందుకే నువ్వు ఇక్కడున్నది? సుష్టుగా తిని దొరలడానికా? దర్జాగా పుస్తకాలు చదువుకోవటానికా? నన్ను ఇలా ఎందుకు ఏడిపిస్తున్నావే? ఇక్కడ ఉండాలని లేకపోతే వెళ్ళిపో, నీ ఇష్టమైన వాడితో వెళ్ళిపో. డర్టీ రోగ్, నువ్వు ఆడదానివా? నా చెవుల్ని నేనే నమ్మలేకపోతున్నాను. ఏమిటేమిటో అనేస్తున్నాడు. నేను నిర్ఘాంతపోయాను. భాను చెప్పటం తప్ప అతను తిట్టడం స్వయంగా నేను ఇంతవరకు ఎరగను. ఏం జరిగింది? అతను బట్టలు వేసుకుని విసురుగా వెళ్ళిపోయాడు. భాను ఏడుస్తోంది. ఏమైంది భాను అన్నాను. భాను తలెత్తి చూసింది. జలజల కన్నీళ్లు రాలిపడ్డాయి. ఏదో చెప్పాలనుకుని చెప్పలేకపోయింది. అసలు ఏమైంది? కూర అన్నాడు. ఏమిటి? ఉప్పెక్కువైందట, అన్నంలో రాయి వచ్చిందట చెప్పింది నెమ్మదిగా. నాకు ఆశ్చర్యం వేసింది. అయితే మాత్రం దానికా తిట్లు? కూర నచ్చకపోతే ఆవకాయ వేసుకుంటే పాయ్. వంట ఎంత నేర్పుగా చేస్తే మాత్రం లోటుపాట్లు జరగకుండా ఉంటాయా? ప్రతి చిన్న విషయానికి మనసును బాధించే మాటలా? భాను ఏడుస్తూనే సిగ్గుపడుతూ చెప్పింది. అసలు సంగతి కూర కాదు నారా కాదు, నువ్వు నాకు పుస్తకాలు తెచ్చిపెడుతున్నావని నేను సుఖంగా చదువుకుంటున్నాను అని. నేను ఆశ్చర్యపోయాను. ఆ తిట్లు నువ్వు విన్నావు కదా, అర్థం కాలేదా అంది. అందుకేనా ఈ మధ్య నాతో సరిగా మాట్లాడటం లేదు, నేను రావటం కూడా అతనికి నచ్చటం లేదేమో. అన్నయ్య, నేను కడుపు నిండా తిండి తినటం కూడా ఆయనకి నచ్చదు. సుష్టుగా తిని హాయిగా నిద్రపోతానని ఎన్నోసార్లు తిడుతూనే ఉంటారు. అయితే నన్ను తిండి నిద్ర మానేయమంటావా? మనం చేయకూడని పని చేస్తున్నావా? పుస్తకాలు చదువుకుంటూ కూర్చుంటే నాకు శాంతిగా ఉంటుంది. సరేలే, నేను తెస్తూ తెస్తూ ఉంటా కానీ నువ్వు కొంచెం రహస్యంగా ఉంచు, బావ కళ్ళబడనివ్వకు అంతే. ఎంత దొంగ బతుకు. ఇద్దరం దిగులుగా కూర్చున్నాం. ఇక భాను కొంచెం తేరుకుంది. కాసేపటికి భాను చటక్కుని జ్ఞాపకం వచ్చినట్టుగా, అయ్యో నీకు చెప్పలేదు, బామ్మగారి కూతురు చచ్చిపోయింది అంది. చచ్చిపోయిందా అన్నాను ఆశ్చర్యపడి. అవును, బామ్మగారి మొహం చూడలేకపోయాను. ఆవిడకి ఆ ఆధారం కూడా పోయింది. 10 రోజులైంది. ఏం జబ్బు చేసింది? జబ్బు కాదు, ఆవిడకి నెలలు నిండుతూ ఉంటే కడుపులో నొప్పి వస్తోందట. అలాగే బాధపడి ముగ్గురు పిల్లల్ని కంది. మళ్ళీ గర్భం వస్తే చాలా ప్రమాదం అవుతుందని డాక్టర్ చెప్పాట. అయినా ఆ మహానుభావుడు ఆపరేషన్ చేయించుకోలేదు. పోయేవి తన ప్రాణాలు కావుగా. ఆవిడకు మళ్ళీ కడుపు వచ్చింది, చావు వచ్చింది. పోనీలే, అతనికి కొత్త పెళ్ళం వస్తుంది. ఛ, బొత్తిగా అలా మాట్లాడకు బాను, ఇంతలో ఇలా జరుగుతుందని అనుకొని ఉండడు. అదే అతని ప్రాణాలకు ముప్పు జరుగుతుంది అంటే అంత నిర్లక్ష్యం చేస్తాడా? అటువంటి మూర్ఖుడు చేస్తే చేస్తాడు కూడా. చాలామంది చేతులు కాలిపోయాక ఆకులు పట్టుకుంటారు. చచ్చిపోతామని చెప్పినా సిగరెట్లు కాలుస్తూ ఉంటారు, తాగుతూ ఉంటారు.
అయినా భార్య చచ్చిపోతుందని ఏమాత్రం జంకున్నా అంత నిర్లక్ష్యంగా ఉంటాడా? ఆలోచిస్తే అది నిజమే అనిపించింది. భార్యల ప్రాణాలని అతి తేలిగ్గా చూసే మగవాళ్ళు ఉన్నారులే. భర్తలకు విషం పెట్టి చంపిన భార్యలు ఉన్నారు. ఒక కథలో చదివాను, భర్త పేర ఇన్సూర్ చేసి తర్వాత అతన్ని చంపడానికి ప్రయత్నిస్తుంది. ఇటువంటి కేసులు చాలా అరుదనుకో. అయినా మనం నిర్ణయించలేం బాను. చెడ్డతనం మగాళ్ళకే కాదు, ఆడవాళ్ళకి ఉంటుంది. భర్త విషయంలో ఆడది తప్పు చేస్తే దాన్ని దుయ్యబడతారు. మగవాడికి ఆ శిక్ష ఉండదు. వాడు 10 మందిలో మహారాజులా తిరుగుతాడు. అబ్బా బాను, పోనీ ఒకటి చెప్తున్నాను విను. నువ్వు లోకాన్ని తీర్చిదిద్దలేవు, నీ సంసారాన్నే నువ్వు దిద్దుకోలేవు. తామరాకు మీద మెలమెలలాడే నీటి బొట్టు మనకో పాఠం చెప్తుంది. దేన్ని పట్టించుకోకూడదు. ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే సుఖం ఉండదు. అన్నీ సమస్యలే, అన్నీ ప్రశ్నలే. మనం చేయగలిగింది ఏమీ లేదు. మధ్య మన బుర్రలు ఎందుకు పగలగొట్టుకోవాలి? లోకం ఎలా పోతుందో పోని, దాంతోపాటే నువ్వు వెళ్ళు, నేను వస్తాను. అంతేగాని మన వెనక లోకం రాదు. అలా ఏదో నాకు తోచినట్టుగా చెప్పాను ఆ రోజు. బాను అలాగేనని విని ఊరుకుంది. ఇక తర్వాత నేను వాళ్ళింటికి వెళ్ళటం కొంచెం తగ్గించాను. అతను నాతో మాట్లాడటం లేదు, చాలా ముభావంగా ఉండేవాడు. బాను ఉత్తరాలు రాసేది కానీ అందులో సంగతులేమీ ఉండేవి కావు. చాలా సంగతులు చెప్పదు కూడా. మొత్తానికి ఆ సంసారం కొంచెం కుదుట పడిందేమో అనిపించేది. బాను ఎప్పుడో పెన్నుకి మంచి పాళీ వేయించమనిచ్చింది. చాలా రోజులు దాన్ని అలాగే పడేసి ఉంచాను. ఎప్పుడో గుర్తొచ్చి ఆ పని చేశాను. భానుకి ఖర్జూరం ఇష్టం. 2 వీసెలు కొన్నాను. ఓ 100 చామంతులు. సరే, అల్లుడికి బిస్కెట్ల కట్నం ఉండనే ఉంది. అన్నీ సంచిలో సర్ది బయలుదేరాను. కొత్తగా కొన్న సైకిల్ మీద. వీధి తలుపులు దగ్గరికి వేసున్నాయి. నాకెందుకో గుండెలు కొట్టుకున్నాయి. బావగారి గొంతు తారాస్థాయిలో వినిపిస్తోంది. కేకలు వేస్తున్నాడు. అయినా నీకు ఈ మధ్య గర్వం. నాకు తెలుసు నీ మిడిసిపాటు, నువ్వు, నీకు ఇల్లు, సంసారం, మొగుడు. సైకిల్ స్టాండ్ వేసి వీధి అరుగు మీద నిలబడ్డాను. నీ అవసరాలు తీర్చేవాళ్ళు, నీకు కావలసినవి సప్లై చేసేవాళ్ళు వేరే ఉంటే మొగుడనే వెధవను ఖాతరు చేయమని ఎక్కడుంది ముండా? తుళ్ళిపడ్డాను. ముండా అన్నాడా? నిజంగా విన్నానా? ఎంత మోటుగా తిడుతున్నాడు. అది పూర్తిగా నా మీద కోపం. ఇక నేను అసలే రాకుండా ఉండనా? కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని తిరగమని, నీ గొప్పలు వెలగబెట్టద్దని ఎన్నిసార్లు నీకు చెప్పింది. నీ కళ్ళే కనిపించకుండా పోయాయా? బద్ధకం బలిసిపోతోందా? నీకు సంసారికి ఉండవలసిన లక్షణాలు ఏమిటున్నాయని? నిన్ను చేసుకుని నేనేం సుఖపడుతున్నాను అసలు? నీకు అసలు పెళ్ళెందుకు చేశాడో నీ బాబుకి తెలియాలి. కోపంతో నాకు కింది పెదవి పళ్ళ కింద నలిగిపోతోంది. ఈనాడు ఒక హీనుడు కూడా పెళ్ళాన్ని తిట్టని తిట్లు తిడుతున్నాడు. నీకు సరైన ఈడులో పెళ్లి చేస్తే ఈ పాటికి నలుగురు పిల్లలు కనేదానివి. గాడిదలా పెంచి నాకు అంటగట్టారు. నేను ఒక గుడ్డి వెధవని కాకపోతే నిన్ను ఎలా కట్టుకుంటాను? నా కర్మ కాలింది అంతే. ఆడముండవని ఆలోచిస్తున్న కొద్దీ నెత్తికెక్కుతున్నావు. నాలుగు తన్ని వీధిలోకి ఇచ్చేస్తే నీ బాబే అడ్డొస్తాడో నీ అన్నే అడ్డొస్తాడో.
బద్మాష్! నా శరీరం కంపిస్తోంది. పిడికిళ్ళు బిగుసుకుంటున్నాయి. పళ్ళు పటపటా నలిగిపోతున్నాయి. రౌడీ రాస్కెల్, ఆ తన్నులేవో ఇప్పుడు నీకు తినిపిస్తే నీ బాబు ఎవడు అడ్డొస్తాడో నేను చూస్తాను. రైలు పొగలాగా నా ఊపిరి వస్తోంది. కాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నాయి. ఒక్క నిమిషంలో ఆగు అని గర్జించింది హృదయం. ఆవేశపడకు, హెచ్చరించింది తిరిగి. అవును, నిట్టూర్చాను. తొందరపడి అతనితో ఘర్షణ పడితే ప్రయోజనం లేదు. నా కోపతాపాలకి ఇది సమయం కాదు. భానుని ఇప్పట్లో బయటికి తీసుకెళ్ళి ఏమీ చేయలేను. నన్ను నేను నిగ్రహించుకున్నాను. ఒక్క క్షణం నుంచున్నాను. వెళ్ళిపోదామనిపించింది. కానీ భాను ఎంత బాధపడుతుందో ఒక్కసారి చూసి వెళితే అని అనిపించింది. తలుపులు తెరుచుకున్నాయి. భుజం మీద బట్టల మూటతో చాకలి కాబోలు బయటకొచ్చాడు. నిర్ఘాంతపోయాను. వాడు నాకేసి చూసి తలదించుకుని వెళ్ళిపోయాడు. చాకలి వాడి ఎదుట సభ్యలోకంలోని ఒక వ్యక్తి భార్యను అంత హీనంగా నీచంగా ఊహించలేని విధంగా తిట్టగలడని నేను చూడకపోతే ఎంత మాత్రం నమ్మను. ఆడది ఎంత అభిమానవతి, కానీ నోరెత్తి జవాబు చెప్పకుండా సహించవలసి వచ్చింది. ఏమిటి దౌర్భాగ్యం! ఆ క్షణంలో ఒక్క విషయానికే బాధపడ్డాను. భగవంతుడిని తిట్టాను. నేను భాను ఒకే తల్లి కడుపున పుట్టనందుకు, భానుకి అన్నయ్య లేనందుకు. నేనే భానుకి సొంత అన్నయ్యనైతే అప్పటి నా హోదా వేరు, నా శక్తి వేరు, నా హక్కు వేరు. వాడి మాట మాటకి చెంపలు పగలగొట్టి ఒళ్ళు హోమం చేసి చెల్లిని తీసుకెళ్లి అమ్మకు అప్పగించేవాణ్ణి. అది ఆ నరకంలో ఎన్ని దౌర్జన్యాలు అనుభవిస్తుందో ఏకరువు పెట్టేవాణ్ణి. కానీ నేను భాను అన్నయ్యని కాదు. ఏ విధంగానూ భానును నేను ఆదుకోలేను. నేను దూరంగానే ఉండాలి. వెనక్కి వెళ్ళిపోవాలనిపించింది. కానీ నెమ్మదిగా లోపల అడుగుపెట్టాను. బావ, ఛీ బావ అంటానికి నా మనసు అంగీకరించడం లేదు. అతను అద్దం ముందు నిలబడి తలదూకుంటున్నాడు. గిరుక్కున వెనక్కి తిరిగి నన్ను చూస్తూనే చలించినట్టే తమాయించుకున్నాడు. వచ్చారా? మీ చెల్లెలు చాలా తెలివైంది కాబోలు, ఏం నిర్వాకం చేసిందో చూశారా అన్నాడు. నన్ను చూసి చూడగానే నాకు కోపం ముంచుకొచ్చింది. ఇంటికొచ్చి రాగానే నా చెల్లెల మీద నాకు ఫిర్యాదు చేస్తాడా? చాలా క్లుప్తంగా అన్నాను. ఏం చేసింది? చాలా ఘనకార్యం చేసిందిలేండి, మీరు విని మెచ్చుకోవటం ఒకటే తక్కువ. అతని ధోరణికి నాకు అసహ్యం వేసింది. దీనికి కళ్ళు పోతే ఆ చాకలి వెధవకి పోయాయా గుడ్డి వెధవలు. నిన్న సాయంత్రమేనండి పార్టీకి వేసుకున్నాను సరికొత్త ప్యాంటు. రాగానే విప్పి స్టాండ్ మీద పడేశాను. మధ్యాహ్నం నిద్రలేచి చూసేసరికి మాసిన బట్టలతో పాటు అది మూటగట్టేస్తున్నాడు వాడు. ఎదురుగా నిలబడి చోద్యం చూస్తోంది ఈవిడ. మల్లె పువ్వులాగా తెల్లగా మడత నలగని కొత్త ప్యాంటు కళ్ళకు కనిపించలా? నేను విస్తుపోయాను. ఇదే సంగతి? ఏమిటి మనిషి ఇంత చిన్న విషయానికి ఏమన్నా పిచ్చా? ఏ రావు గారు మాట్లాడరే? ఎందుకు మాట్లాడను? అసలు మీరు ఆ తెల్లటి ప్యాంటు హ్యాంగర్కి తగిలించక స్టాండు మీద ఎందుకు వేశారు?
ఓహో, లా మాట్లాడి చెల్లెల్ని గెలిపించుకోవాలనుకుంటున్నారా? నేను నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను, అది దాని ఇష్టం వచ్చినట్టు చేస్తుందా? బావగారు, మీరు ప్రతి విషయానికి అపార్థాలు తీయకండి. ఇందులో ఇష్టం వచ్చినట్టు చేసింది ఏముంది? మీ ఇంట్లో మాసిన బట్టల స్టాండ్ మీదే ఉంటాయి. అక్కడే ప్యాంటు ఉంటే అది వేసేసి ఉంటుంది. వేస్తే ఏం పోయింది? వారం రోజుల్లో తిరిగి ఇస్త్రీలో వస్తుంది. ఓ బేడ ఎక్కువ అవుతుంది అంతే కదా. ఇంత చిన్న విషయానికి చాకలి మనిషి ఎదుట అంత మోటుగా నీచంగా తిడతారా? అది ఎవరికి చిన్నతనమో గ్రహించారా మీరు? అతను కొంచెం అదిరాడు. ఆ తిట్లన్నీ నేను విన్నానని కాబోలు. ఆ ప్యాంట్ ఇప్పుడు వేసుకుని వెళ్ళాలనుకున్నాను, అది నిన్నే తీసేశానని మీ చెల్లెలకు కూడా తెలుసు. కావచ్చు, మందలించడంలో కూడా అందం ఉండాలి కదా. ఓహో, మీరు తిడితే సున్నితంగా నైస్గా ఉంటుంది కాబోలు. తిట్లెప్పుడూ నైస్గా ఉండవు, కానీ ఎదుటివారి అభిమానం దెబ్బతినేలా ఉండకూడదు బావగారు. మీరు నోటికొచ్చినట్టు తిడుతూ ఉంటే భాను ఎంత బాధపడుతుందో ఆలోచించారా? అవసరం లేదు. మీరంతటి అభిమానధనులైతే మీ చెల్లాయికి పెళ్ళి పెటాకులు లేకుండా పుట్టింట్లోనే అట్టే పెట్టుకోవాల్సింది. అంటే మీ ఉద్దేశం పెళ్లి చేసుకున్న ఆడది తిట్లు తింటూ ఉండవలసిందేనా? ఆడవాళ్ళకి వ్యక్తిత్వం ఉండదా? అతను నవ్వటం ప్రారంభించాడు. వ్యక్తిత్వం కడుపు కూటికి మొగుడు మీద ఆధారపడే బతికేదానికి వ్యక్తిత్వం స్వతంత్రం. నేను తెల్లబోయాను, మ్రాన్ పడిపోయాను. అతను చెప్పుకుపోతున్నాడు. ఆడదాన్ని పోషించవలసింది మగవాడు, మగవాణ్ణి ఆడది పోషిస్తుందేమో చెప్పండి. ప్రకృతే ఆడదాన్ని అణిచిపెట్టిందే, ఎవరికిచ్చే స్వాతంత్రం ఏమిటి? సరే, మీరు మాత్రం పెళ్ళాన్ని మందలించకుండా ఆవిడ వ్యక్తిత్వాలు నిలబడతారో నేను చూడకపోతానా? ఆశ్చర్యంతో నేను అలాగే నిలబడ్డాను. భాను వంటి అభ్యుదయ భావాలు గల మనిషికి ఇటువంటి సనాతన పురుషుడికి జతపడింది. ఎంత విచిత్రం! భాను సున్నిత హృదయం ఈ కర్కశత్వానికి విరిగి ముక్క చెక్కలైపోతోంది. పరిష్కారం లేనటువంటి దారుణం. అతనితో ఇంకా ఏదో వాదించాలని, ఏదో ఒప్పించాలని ఆవేశం పొంగులెత్తింది. కానీ ఆ మూర్ఖుణ్ణి మార్చగలిగే అంతటి శక్తి నాలో లేదు. మూర్ఖుడు ఒక్కడే మూర్ఖుడు కాడు, వాడితో వాదించే వాళ్ళంతా కూడా మూర్ఖులే. అతను వెళ్ళిపోయాడు బయటికి. నేను లోపలికి నడిచాను. వంటగదిలో గడపలో కూర్చుని ఉంది భాను. నిశ్శబ్దంగా దగ్గర కూర్చున్నాను. తలెత్తి చూసింది. కళ్ళు ఎర్రగా ఉబ్బి ఉన్నాయి. చటుక్కున మొహానికి చేతులు అడ్డం పెట్టుకుంది. నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏడవద్దని ఎప్పట్లాగా ఓదార్చలేకపోయాను. శాంతం వహించమని నీతులు చెప్పలేకపోయాను. నీ సంసారం మారుతుందని జోస్యం చదవలేకపోయాను. మౌనంగా కూర్చున్నాను. ఉన్నట్టుండి, నువ్వు మరీ నోరు మూసుకుంటావేం భాను? ఆ మాత్రం జవాబు చెప్పలేకపోయావా? మోటు మనుషులతో సున్నితంగా ప్రవర్తించి ప్రయోజనం లేదు అన్నాను. భాను కళ్ళు తుడుచుకుంది. చాకలి ఎదుట తన్నులు కూడా తినాలంటావా అంది. నిజమే, అతని వీరత్వానికి భార్య ఎదురు జవాబు చెప్తే ఆ మనిషి ఎంత నైత్యానికైనా దిగిపోతాడు. నేను జవాబులు చెప్తే ఈ స్థితిలో కూడా ఉండగలేదని కాదు అంది.
కానీ భాను, చిన్న చిన్న విషయాలకు ఎందుకంత మూర్ఖంగా ప్రవర్తిస్తాడు అన్నాను కొంతసేపు అయ్యాక. భాను కొంతసేపు మాట్లాడలేదు. నిన్న సాయంత్రం ఆయన పెన్ను పార్టీలో పోయిందట. ఏ స్నేహితుడో తీసేసుంటాడు. 50 రూపాయల పెన్ను. అది పోయిందా? నిజం? నువ్వు పెళ్లిలో ప్రజెంట్ చేసిందే పోయింది. పొద్దున్న ఆఫీస్కి వెళ్లే ముందు నా పెన్ను అడిగితే పాళీ వేయించడానికి నీకు ఇచ్చిన సంగతి చెప్పాను. దాని గురించి వచ్చింది తగువు. నిన్ను నన్ను ఇష్టం వచ్చినట్టు తిట్టారు. నాకు అద్దె అన్నగారు ఒకరు దొరికారట. వాడిని చూసుకుని మురిసిపోతూ మొగుడిని లెక్క చేయకుండా తిరుగుతున్నానట. నీ పెన్ను మాట నాకెందుకు చెప్పలేదు? పాళీ నేను వేయించనా? నాకన్నా నీకు వాడెక్కువ, వాడే నిన్ను పోషిస్తాడా? ఇది ధోరణి. చూడు, నేను పెన్ను మాట తనకి చెప్పలేదని నా మీద నేరం. నేను ఏది అడిగినా తను వినిపించుకుంటేనా? లైబ్రరీ పుస్తకాలు తెచ్చిపెట్టమన్నాను, వినలేదు. రంగు దారాలు తెచ్చిమ్మంటే వినలేదు. ఉత్తరాలు రాసుకోవటానికి కార్డు ముక్కలైనా ఇంట్లో లేవంటే చెవిన పెట్టలేదు. నేను ఏది అడిగినా జరగదు. ఏ నమ్మకంతో పెన్ను సంగతి చెప్తాను? ఆ మాటే అన్నాను. మీరు చేయరని తెలిసినప్పుడు మా అన్నయ్యకి ఇస్తే తప్పేమిటి అన్నాను. నోరు మొయ్ రాస్కెల్, నాకు వీలుంటే చేస్తాను, లేకపోతే లేదు. నువ్వు పౌరుషం వెలగబెడతావా? నీకు సలాములు కొడుతూ చెప్పిందల్లా చేయటానికి నువ్వేమన్నా మహారాణివా అని కేకలు. చూసావా, నేను మహారాణిని అవుతాను. నువ్వు మహారాజు అయితే నేను మహారాణిని అయ్యేదాన్ని అనవలసింది బాను అన్నాను నేను కోపంగా. నాకేమీ మాట్లాడటానికి ఇష్టం లేక తలదించుకుని ఊరుకున్నాను. ఏం తగువ పెట్టినాను వాడదానివి గుర్తుపెట్టుకో, నేను మగవాణ్ణి, నేను నీకు మొగుణ్ణి గాని నౌకర్ని గాను అనవలసిందే. ఆడుకుని వచ్చిన బాబు నా మెడ చుట్టూ చేతులు వేసి మీద పడే వరకు ఏడుస్తూ కూర్చున్నాను. బాగుంది బాను, ఇక నేను రాకుండా ఉంటే మంచిదనుకుంటాను. అన్నయ్య అలా అనకు, నువ్వు రాకపోతే బాబు నేను. నాకెంతో దిగులు ముంచుకొచ్చింది. చాలాసేపు మౌనంగా కూర్చుండిపోయాం. తర్వాత లేచి సంచి తీసి అన్నీ పీటల మీద పెట్టాను. నానిగాడు బిస్కెట్ల పొట్లం వచ్చే వరకు కాచు కూర్చుని దాన్ని పట్టుకుని పరిగెత్తాడు. ఒరే ఒరే అంటూ ఉంటే మళ్ళీ వస్తాను మామయ్య అంటూ మాయమయ్యాడు. కొంచెం మాటలు వస్తున్నాయి అంది భాను కొంచెం నవ్వి. భాను, ఇందాక ఆ తిట్లన్నీ వింటే అతని మీద నాకెంత కోపం చేసిందో తెలుసా? నేనెప్పుడూ అంత తొందరపడలేదు. ఆ క్షణాల్లో లోపలికి వచ్చేసి ఎడాపెడా కొట్టేద్దామనుకున్నాను. ఎందుకో ఆగిపోయాను. భాను ఆశ్చర్యంగా చూసింది. ఎంత తొందరపడ్డావు నువ్వు! ఆయన్ని చెయ్యి తొక్క దెబ్బేస్తే ఇంకేమైనా ఉందా? ఎంత అసహ్యంగా ఉంటుంది. జీవితాంతం గుర్తుండిపోయే పనులు. ఇంకెప్పుడు అలా ఆలోచించకు సుమా. అది నాకు మాత్రం సిగ్గుచేటు కాదా? పోనీ ఎవరి పాపం వాళ్ళదే. భార్య అయినా భర్త అయినా తల్లి అయినా బిడ్డ అయినా ఎవరు చేసిన దానికి వాళ్లే అనుభవిస్తారు. ఆ శిక్ష భగవంతుడే విధించాలి కానీ మనం కాదు.
భాను, అంత కోపం వచ్చింది నాకు, ఏమనుకోకు అన్నాను సిగ్గుపడి. భాను అన్నం తినడం చూస్తే నాకేమిటో బాధ కలిగింది. భార్యకు అన్నం పెడుతున్నానని గర్వపడే భర్త దగ్గరే అనుక్షణం జీవిస్తోంది భాను. నన్నొకరు పోషిస్తున్నారు అనే ఈ కృతజ్ఞతాభావం ఎన్నాళ్ళు నన్ను ఈ కాపురం చేయనిస్తుందంటావు అంది భాను. నేను మాట్లాడలేదు. ఏం చెప్పను. పొద్దుటినుంచి అన్నం తినబుద్ధిగాక ఊరుకున్నాను. ఇప్పుడు సహించటం లేదు అంటూ నీళ్ల గ్లాస్ తీసుకుని లేచిపోయింది. భాను ఏమిటిది అన్నా వినిపించుకోలేదు. చాలే అన్నయ్య, రేపు లేచి పని చేయటానికి మాత్రం చాలు. కాసేపు మౌనంగా కూర్చున్నాం. నేను దిగాలు పడిపోయి ఉన్నాను. నేను ఉన్నంతసేపు భాను నాతో ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. ఎప్పటప్పటి సంగతిలో గుర్తు చేసుకుంటూ ఉంటుంది. హఠాత్తుగా లక్ష్మీ అత్తయ్య గురించి ఎప్పుడైనా విన్నావా అంది. ఎప్పుడో ఏదో విన్నాను, గుర్తులేదు. లక్ష్మీ అత్తయ్య భానుకి సొంత మేనత్త కదా, ఎప్పుడో జబ్బు చేసి చచ్చిపోయిందట కదా అన్నాను. జబ్బు చేసి కాదు, జబ్బు తెచ్చుకుని. జబ్బు ఎలా తెచ్చుకుంటుంది? తిండి తినడం మానేస్తే జబ్బు రాదు. అయ్యో అలా చేసిందా, ఎందుకు అన్నాను. నాకేమీ వినాలని లేదు. నిజంగా ఎవరి కథ వినాలన్నా ఎన్నెన్నో కష్టాలు వినాలి. వినడం తప్ప ఏం చేయగలను? నా మనసంతా భాను అనుభవిస్తున్న బతుకు మీదే ఉంది. అయినా భాను చెప్తోంది కదా అని అత్తయ్య వాళ్ళ అత్తగారింట్లో చాలా బాధలు పడిందట కదా అన్నాను. రాత్రుళ్ళు వాకిట్లో పడుకున్నప్పుడు అత్తయ్య గురించి నాయనమ్మ చెప్తూ ఉంటే ఏ రోజుకు ఆ రోజు కొత్త కథలా ఉండేది. వింటున్న కొద్దీ దుఃఖం ముంచుకొచ్చేది. భాను అత్తయ్య కథలో మునిగిపోయి అదంతా చెప్పుకొచ్చింది. అదంతా ఏదో పాతకాలం కథలాగా అనిపించింది. అత్తయ్య పడింది యాతన కాదు, నరకం. నాయనమ్మ చెప్తూ చెప్తూ ఏడ్చేది. అప్పుడు నేనెంతో పెద్దదానైనట్టుగా కళ్ళు తుడిచి ఓదార్చేదాన్ని. నాయనమ్మ నన్ను చూసి అప్పుడప్పుడు అత్తయ్య పోలికలు నాకొచ్చాయి అనేది. నన్ను చూస్తుంటే అత్తయ్య గుర్తొస్తోంది అనేది. ఒక్కగానొక్క కూతురని అల్లారు ముద్దుగా పెంచి దగ్గర ఊళ్ళోనే సంబంధం చూసి పెళ్లి చేశారు. అత్తయ్య అందం గురించి నాయనమ్మ చెప్తుంటే అతిశయోక్తేమో అనిపించేది. శిరస్సు నుంచి కాలి చిటికిన వేలి వరకు, ఆ చిటికిన వేలి వరకు మేలిమి బంగారు ఛాయతో తీర్చిదిద్దినట్టు పోత పోసిన విగ్రహంలా మెరిసిపోయేది. కారు నలుపుగా దట్టంగా ఉండే జుట్టు ముడిపెట్టుకుంటే ఆ ముడి వెనక భాగమంతా ఆవరించి చంద్రబింబాన్ని కప్పిపెట్టే కారు మేఘాలను జ్ఞప్తికి తెచ్చేదట. అతి విశాలమైన కన్నులు విప్పి చూస్తే పద్మాలు పూర్తిగా వికసించినట్టే భ్రాంతి కోల్పోయేదట. సహజమైన ఎర్రని పెదవులపైన తమలపాకుల వర్ణం అంటిందో లేదో అర్థమయ్యేది కాదట. కాలి గోరు కూడా తామర రేకులా మృదువుగా ప్రకాశించేదట. అత్తయ్య మంచినీళ్లు తాగితే కంఠంలో కనిపించేవట. ఎదుటి వాళ్ల రూపులన్నీ చెక్కిళ్లలో ప్రతిబింబించేవట. అలా తెగ చెప్పేది నాయనమ్మ. అత్తయ్యకి భక్తి కూడా ఎక్కువేనట. అత్తయ్య దేవతా స్త్రీ, కానీ శాపగ్రస్తురాలు. అత్తయ్య సంతోషం అంతా వివాహంతో హరించిపోయింది. మామయ్య లక్షణాలు వేరు, కోరికలు వేరు, వ్యసనాలు వేరు. ఆ విషయం తాతయ్యకు ముందే తెలియదా అంటే తెలుసు, పూర్తిగా తెలుసునట.
కానీ ఆ కాలం వేరు, ఆ మనుషులు వేరు. మగవాడికి నిషేధం అనేది లేదు, మగవాడికి అపవిత్రత అంటదు. అందుకే అత్తయ్య ఒక నీతి లేని వాడికి భార్య అయింది. మామయ్య వ్యసనాల ముందు అత్తయ్య సౌందర్యం శక్తిహీనమైపోయింది. మామయ్య రాత్రి పడేసరికి ఇస్త్రీ మల్లు పంచెకట్టి అల్ఫాకా కోటు పైన జరీ కండువా సర్ది వాసన నూనె రాసిన గిరజాలు నున్నగా దువ్వి బొగ్గన సుగంధభరిత తాంబూలం బిగించి 10 వేళ్ల ఉంగరాలు నక్షత్రాల్లా మెరిసిపోతూ ఉంటే దగదగలాడే వెండి బెత్తం ఊగించుకుంటూ ఇంగ్లీషు చెప్పుల టకటకల మీద రాజ టీవీతో నడిచి వెళ్తుండేవాడట. ఎక్కడికి? సాని వీధికి. ఏ తెల్లవారుజాముకో అలంకారాలన్నీ చెదిరిపోగా, సాని వాళ్ళు చేతులకు కట్టిన పూలమాలలు నలిగిపోగా వివిధ రకాలైన సువాసనలతో గుబాళిస్తూ ఇంటికి చేరుకుని ఆరు బయట పరుపు వేయించుకుని నిద్రపోయేవాడట. ఆ దౌర్భాగ్యానికి అత్తయ్య బాధపడిందో లేదో, అసలు ఏమైనా అనుకునేదో లేదో నాయనమ్మకు కూడా అంతు చిక్కేది కాదట. ఏ క్షణమో అత్తయ్య మొహం మీద చెరిగిపోని చిరునవ్వే ఉండేదట. అత్తయ్య ఏనాడైనా సాహసించి భార్య భర్త గదిలోకి వెళితే తిరిగి వచ్చేసరికి మృదువైన చెక్కిళ్లపైన ఏర్పడే నల్లని చారలు జరిగిన సంఘటన చెప్పక చెప్పేవి. అది అత్తయ్య దాంపత్య సుఖం. అత్తయ్య వాళ్ళ అత్త ఎదుట పులి ముందు మేకపిల్ల. కర్కశత్వానికి దౌర్జన్యానికి పెద్ద పేరట అత్తయ్య. అత్తగారు రోజంతా చాకరీ. అత్తగారు కల్పించి ఆజ్ఞాపించే అర్థం లేని వెట్టి చాకరీ. ఇంటికి కొడుకొచ్చేసరికి కోడల మీద ఏవో నేరాలు. అత్తయ్య బయట చేరినాడు పట్టెడు అన్నానికి కూడా నోచుకోదు. ఊళ్ళో కోడళ్ళంతా ముచ్చటగా బిడ్డల్ని కంటున్నారు. నీలాంటి గొడ్డుముండకి కూడేందుకే అని తిట్టి ఆ రోజు పూర్తిగా పస్తుంచేదట అత్తగారు. అత్తయ్యకి అత్తగారింట్లో ఎవరి ఆదరణ లేదు, ఎవరి ఆప్యాయత లేదు. అయినా తన కష్టసుఖాలు ఎన్నడూ కన్నతల్లితో కూడా చెప్పుకోలేదట. ఎవరి ద్వారానైనా కూతురు విషయాలు తెలిసినప్పుడు నాయనమ్మ సహించలేక ఏడ్చేదట. అత్తయ్యను చూడాలని వాళ్ళ ఊరు వెళ్తే బండి దిగ్గానే వియ్యపురాలు రుసరుసలాడుతూ ఎదురుపడి, యావమ్మో కూతుర్ని కష్టాలు పెడుతున్నావని చూడటానికి వచ్చావా అని నిలదీసి అడిగేదట. నాయనమ్మ కోపం ముంచుకొచ్చినా ఓర్చుకుని, అదేమిటొదినా దానికేం కష్టాలుంటాయి, ఏదో బిడ్డను చూడాలని మనసై వచ్చాను గాని అని చెప్పేదట. చాలు చాలే ఊరుకోవమ్మా, నువ్వు ఒక్కదానివే కన్నావు కూతుర్ని, అదేం పాలు తాగుతుందా, మాటి మాటికి పరిగెత్తుకొస్తావు అని కసిరి కొట్టేదట వీపరాలు. నాయనమ్మ ఉన్నంతసేపు వియ్యపురాలు ఆ పరిసరాల్లోనే తారట్లాడేదట. ఇక నాయనమ్మకి ఏమీ మాట్లాడటానికి వీలయ్యేది కాదు. అయినా కూతురు కూడా ఏం చెప్పదు కదా. కూతుర్ని కొంతసేపు కళ్ళతో చూసి వెంటనే బండి కట్టించుకుని వచ్చేసేదట. ఏ పండగ సాకుతోనో అత్తయ్యను పుట్టింటికి తీసుకొస్తే తాతయ్యకి నాయనమ్మకి అది మహాపర్వదినం. అదండి మరి సీరియల్. మళ్ళీ రోజు రేపు కలుద్దాం. Thank you.